ఒక్క నిమిషం.
మీరు ఎప్పుడేం మాట చెప్తాం, మేము చెప్తాం. ఇవన్నీ తీసినప్పుడు విజువల్ తీసుకో, విజువల్ తీసుకో. పట్టుకోండి అన్న, అది పట్టుకోండి. లాంగ్ షాట్ తీసుకో.
అధ్యయన ఉత్సవం ఇవాళ ప్రారంభమైంది. ఇవాళ నుంచి దీన్ని అదేవిధంగా వరుసగా 7 రోజుల కార్యక్రమం ఉంది. అధ్యయన ఉత్సవం ఇవాళ, రేపు, ఎల్లుండి పుట్టబంగారము, 19 నాడు ఎదుర్కోళ్ళు, 20 నాడు కళ్యాణము, 21 అంబారి సేవ, 23, 23, 21, 22 అంబారి సేవ, 23 విమాన రథోత్సవం, 25, 24 ఉండి 25 నాడు దోపు సేవ, తర్వాత అదేమంటారు దానికి శతఘటాభిషేకంతో సమాప్తం అవుతుంది.
ఎదుర్కోలే 20 ఉంది సార్.
ఈ లక్ష్మీనారాయణ స్వామి యొక్క బ్రహ్మోత్సవాలు 7 రోజులు నిర్విఘ్నంగా చక్కగా జరిగి ఈ గ్రామ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు, జిల్లా ప్రజలకు దీవెనలు ఇచ్చి సుఖశాంతులతో మంచి వర్షాలు ఇచ్చి మంచి పంటలు పండి రైతులందరూ ఆనందంగా ఉండాలని, అదేవిధంగా ఈ గ్రామ ప్రజలకు కూడా ఈ స్వామివారి వల్ల మాకు ఎప్పుడు ఇప్పటివరకు కరువు కాటకాలు చూడలేదు, రాళ్ళ వర్షాలు చూడలేదు. ఈ స్వామివారి ఉన్నందుకే మా గ్రామంలో చుట్టుపక్కల గ్రామాల్లో పడ్డా మా గ్రామంలో పడదు. అందుకే మా గ్రామ ప్రజలు ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరు కూడా స్పందించి అందరూ కూడా ఈ స్వామివారిని గత వందల సంవత్సరాల నుంచి ఇవ్వాలని కాదు, అతి పురాతనమైనది స్వయంభూ స్వామివారు గత 400-500 సంవత్సరాల నుంచి నడుస్తున్న చరిత్ర ఇది. మాకు తెలిసి 50 ఏళ్ళ నుంచి 40 ఏళ్ళ నుంచి మేము చూస్తూ ఉన్నాం. 50 ఏళ్ళ నుంచి నేను ఈ స్వామివారికి ప్రతి సంవత్సరము బ్రహ్మోత్సవానికి నేను వస్తూ ఉంటాను. గతంలో కూడా నేను చైర్మన్ చేసిన, 2-3 సార్లు చైర్మన్ చేసిన, పక్కకు అచ్చయ్య గారు కూడా చేసారు, వేరే శ్రీనివాస్ రెడ్డి, ఇప్పుడు ఇందిరా నారాయణ గారు ఇప్పుడు చైర్మన్. వారికి ఆప్షన్స్లో మేము ఇక్కడ ఓపెన్ చేసి ఈ కార్యక్రమాన్ని ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది.
ఎన్ని
ఊళ్ళో 6,000 జనాభా, ఇంకో 6-7 వేల జనాభా అంటే ఓ 10,000 జనాభా ఆ రథోత్సవం కనబడుతుంది. బ్రహ్మాండంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం నుంచి జరుగుతున్నది. అది అట్లే విధంగా ఏ కమిటీ వచ్చినా కంటిన్యూ చేస్తూ ఉన్నది. రేపు ఎల్లుండి కొంచెం ఎక్కువ ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా ఇంకా కాస్త ఎక్కువ మందికి అన్నదానం జరిగేటువంటి అవకాశాలు గారు పిలుస్తున్నాము, పార్లమెంట్ మెంబర్ పిలుస్తున్నాము. వారు కాకుండా ఇక వేరే ఉత్సవాలు మేము అనుకుంటలేము. మేము చిన్న చిన్న బావలు లీడర్లు దర్శనం కొల్లా ఉంటుంది, ఇంత పెద్ద రష్లే ఉండదు కాబట్టి ఒక రెండే రోజులు రష్ ఉంటుంది మాకు.
భక్తులు
నేను తర్వాత విమాన రథోత్సవం నాడే రష్ ఉంటుంది, అయినా పెద్ద క్యూ ఉండదు. ఎవరైతే దర్శనం చేసుకుని బయటకు వెళ్ళిపోతూ ఉంటారు.
దాతల
భరతనాట్య ప్రోగ్రామ్ ఉంది, తర్వాత కోలాట ప్రోగ్రాంలు ఉన్నాయి. తర్వాత ఇంతకుముందు ఎందుకంటే హరికథలు బుర్రకథలు ఉండేటివి. తర్వాత మధ్యలో ధూమ్ధాం పెట్టిండ్రు. ధూమ్ధాం నాకు నచ్చని ధూమ్ధాం పక్క పెట్టించి చిన్నారులతోటి ఒక 3, 4, 5, 6 పాటలతోటి భరతనాట్యాలు ఉన్నాయి. తర్వాత రథం ముందు నడిచేటువంటి సంవత్సరంలో కోలాటం ఉన్నది. కోలాటం ఉదయం నుంచి రాత్రి 9 o'clock మొదలుకుంటే ఉదయం 10 గంటల వరకు 9 గంటల కోలాటం నడుస్తూ ఉంటుంది. బ్రహ్మాండంగా ఉదయం 1 గంటకు 2 గంటలకు స్వామివారు మళ్ళీ గుళ్ళకి వస్తారు.
స్వామివారిని దర్శించుకొని వారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాను.
మాఘమాసంలో ఈ బ్రహ్మోత్సవాలు ప్రారంభం. ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు వాల్ పోస్టర్లు ఆవిష్కరించడం జరుగుతుంది. మన గౌరవనీయులు మాజీ ఉమ్మడి నల్గొండ జిల్లా పరిషత్ చైర్మన్ గౌరవనీయులు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారి చేతుల మీదుగా ఈరోజు వాల్ పోస్టర్లు, కడపత్రాలు ఆవిష్కరించడం జరిగింది. ఈ వెంకిర్యాల లక్ష్మీనారాయణ స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా కడపత్రాలు కూడా ఆవిష్కరించడం అయింది. ఈ వెంకిర్యాల లక్ష్మీనారాయణ స్వామి బ్రహ్మోత్సవాలు కులాల వారీగా, మా గ్రామంలో కులాల వారీగా చేస్తారు. అన్ని గ్రామాలలో బయట చందాలు, అక్కడ ఇక్కడ చందాలు తీసుకొచ్చి పెద్ద ఎత్తున బ్రహ్మోత్సవాలు జరుపుతారు. కానీ మా దగ్గర అప్పట్లో రజాకార్లప్పుడు, ఏమంటారు, నైజాం కాలం నుంచి, గుడి నైజాం కాలం నుంచి వారు కట్టించారు. కానీ అప్పట్లో ఏవో ఆర్థిక పరిస్థితులు బాగలేక ఒక్కొక్క కులం ఎవరికి వసతులు బట్టి వాళ్ళకు బ్రహ్మోత్సవాలు కేటాయించారు. ఈ పాల్గొన మాసంలో 16 తారీఖు 3వ నెల 2025 నుండి 18/3/2025 వరకు 3 రోజులు అధ్యయనోత్సవాలు జరుగుతాయి. అదేవిధంగా 19 నుండి 25 వరకు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. దాంట్లో భాగంగానే పాల్గొన బహుళ పంచమి బుధవారం రోజున పుట్ట బంగారం, పుట్ట బంగారం అంటే అక్కడ పుట్ట దగ్గర పోయేసి పూజ చేసి మట్టి తీసుకొస్తారు. ఆ రోజు కార్యక్రమము బ్రాహ్మణ్స్ చేస్తారు, అయ్యవార్లు బ్రాహ్మణ్స్ చేస్తారు. ఆ రోజు ఖర్చు అంతా వాళ్ళే పెట్టుకోకర్ల కేటాయించారు. అదే ఆనవాయితీ ఈ రోజు వరకు కొనసాగుతుంది. ఆ రోజు కోమటోళ్ళు చేస్తారు. పాల్గొన బహుళ అష్టమి శనివారం రోజున, అచ్చా. మళ్ళీ తర్వాత ఆ రోజు ఆరేగింపు, ఏమంటారు, కళ్యాణం అయిన తర్వాత స్వామివారిని ఊరేగింపు అన్నట్టు, ఏమంటారు దాన్ని, అంబారీ సేవ మీద చేస్తారు. ఏనుగు మీద ఎక్కించి ఊరేగింపు చేస్తారు అన్నట్టు. ఆ రోజు గౌడ్స్ చేస్తారు.
ఓకే.
ఆ గౌడ్స్ ఖర్చు భరించుకుంటారు. తర్వాత పాల్గొన బహుళ నవమి ఆదివారం రోజున రథ ప్రతిష్ట. అప్పట్లో రెడ్లకు ఇచ్చారు. అప్పట్లో ఆర్థికంగా చదువులలో ప్రతి దాంట్లో ముందున్న వాళ్ళు వాళ్ళే కాబట్టి ఖర్చు ఎంతైనా భరించగలుగుతారన్న ఉద్దేశంతో అప్పట్లో వారు రెడ్లకు కేటాయించారు. కాబట్టి రథ కార్యక్రమం ఎంత ఖర్చు అయినా ఆ రోజు రెడ్లు చేస్తారు. పాల్గొన్న దశమి 24 రోజున హోలీ బలిహారము మున్నూరు కాపు వాళ్ళు చేస్తారు. చక్రతీర్థం అంటాం కదా, ఆ రోజు మున్నూరు వాళ్ళు చేస్తారు. ఏకాదశి రోజున
గ్రామంలోని శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వెంకిర్యాల గ్రామంలో ఒక 600-700 సంవత్సరాల క్రితము ముందు నుండి ఇక్కడ ఉండడం జరిగింది.
ఓకే.
మాకెట్లా తెలుసు అంటే ఇక్కడ విగ్రహాలు, మన అక్కడ ఉన్న వాహనాలు, అందులో దాని ముద్రల వల్ల మాకు తెలవడం జరిగింది 600-700 సంవత్సరాల క్రితము. కాబట్టి అప్పుడు పురాతనం ఉండే, ఆ పురాతన ఉన్నది కొన్ని రోజుల వరకు ఇట్నే భక్తులు వచ్చి ఇక్కడ మొక్కుబడి మొక్కుకొని వెళ్ళిపోవడంతో, కొన్ని పనులు జరగడంతో భక్తులు అధిక సంఖ్యలో వచ్చి ఇక్కడ మొక్కిపోతున్నారు. మళ్ళా మర్నాడు వచ్చి ఏదో ఒక కార్యక్రమంలో, అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతున్నది. ఈ యొక్క దేవాలయము, ఈ యొక్క మండపము, ఇవన్నీ ఇవాళ అది కళ్యాణ మండపము మరియు విమాన రథోత్సవం, విమానము, గాలి గోపురము ఇవన్నీ ఈ దాతలతోటే వచ్చినాయి. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదములు. ఎందుకంటే ఈడ అన్నదాన కార్యక్రమం ఒక రోజు పెట్టాలంటే మేము ఇబ్బంది పడే కాలం ఉండే అప్పుడు. ఇప్పుడు ప్రతి శనివారం అన్నదాన కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతున్నది. ఎందుకంటే భక్తులు వచ్చి ఒక డేట్ తీసుకోవడం జరుగుతున్నది. వాళ్ళకు 3-4 వారాల దాకా కూడా డేట్లు దొరకడం లేదు. కావున ఈ యొక్క లక్ష్మీనారాయణ స్వామి మా ఎంకిరాల్లో ఉండడం అంటే మా అదృష్టంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే చుట్టుపక్కల విలేజ్ల నుండి ఈ యొక్క దేవాలయానికి వచ్చి మంచిగా జరుగుతుందని చెప్పి చెప్పడంతో ఈ యొక్క దేవాలయము అభివృద్ధి పథంలో జరుగుతున్నది. మాకు కూడా సంతోషంగా ఉన్నది. గ్రామ ప్రజలు ప్రతి ఒక్క దానికి ముందుంటున్నారు, యూత్ ముందు ఉండడం, అన్ని కార్యక్రమాలు ముందుంటున్నారు. మాకు ఈ యొక్క జాతర ప్రతి ఒక్క అన్ని కులాలు రోజొక కులం, ఇంతకుముందు చెప్పినట్టు గౌరవ పెద్దలు, ప్రతి ఒక్క కులం రోజొక కులాలు అంటే 10 కులాలు 10 రోజులు కార్యక్రమం ఉంటుంది. 3 రోజులు అధ్యయనోత్సవాలు, మళ్ళీ 19 తారీఖు పుట్ట బంగారము, 20 తారీఖు ఎదుర్కోళ్ళు, 21 కళ్యాణము, 22 అంబారి శావ, 21, 22 అంబారి శావ, 23 రథోత్సవ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ప్రజలు అధిక సంఖ్యలో ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి గ్రామ ప్రజలు మరియు భక్త బృందము వివిధ గ్రామాల నుండి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి ఈ యొక్క జాతర విజయవంతం చేయాలని కోరుచు భక్తులను కోరడం జరిగినది.